ధరాలీలో విరుచుకుపడ్డ ఆకస్మిక వరదల్లో చిక్కుకున్న పౌరుల్ని కాపాడేందుకు కేంద్రం, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాయి. సైన్యం, ఐటీబీపీ, ఎన్డీఆర్ఎఫ్ బలగాల్ని కేంద్రం మోహరించగా దెహ్రాదూన్లో ఉత్తరాఖండ్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నిరంతరం సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తోంది. తిరుపతి పర్యటన రద్దు చేసుకుని దెహ్రాదూన్ చేరుకున్న సీఎం పుష్కర్ సింగ్ ధామి ధరాలీలో పరిస్థితిపై సమీక్ష నిర్వహించారు.
ధరాలీలో ఆకస్మిక వరదలు రావడంతో ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి తన ఆంధ్రప్రదేశ్ పర్యటనను రద్దు చేసుకున్నారు. దెహ్రాదూన్కు వెంటనే తిరిగొచ్చారు. హుటాహుటిన ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. యుద్ధ ప్రాతిపదికన సహాయ రక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పౌరుల ప్రాణాల్ని కాపాడడానికి తొలి ప్రాధాన్యత ఇవ్వాలని ధామి సూచించారు. మేఘ విస్ఫోటనం కారణంగా ధరాలీలో జరిగిన భారీ నష్టం అత్యంత విషాదకరమైందని, బాధాకరమైందని అన్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, సైన్యం, ఐటీబీపీ బృందాలకు జిల్లా యంత్రాంగం సహాయ సహకారాలు అందిస్తున్నట్లు సీఎం తెలిపారు. బాధితులకు ఆహారం, వసతి, మందులు వెంటనే అందజేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇందుకోసం ధరాలి, హర్షిల్ ప్రాంతాల్లోని హోటళ్లు, హోంస్టేలను మొదలైన వాటిని ఉపయోగించుకోవాలన్నారు. రక్షణ చర్యలను వేగవంతం చేయడానికి సైన్యం నుంచి అదనపు హెలికాప్టర్లను కోరినట్లు సీఎం చెప్పారు. ప్రతి పౌరుడి ప్రాణం ప్రభుత్వానికి విలువైందని, వారిని కాపాడడంపైన ఎక్కువగా దృష్టి సారించాలని అధికారులకు చెప్పారు. ధరాలి, హర్షిల్లోని అన్ని విద్యాసంస్థల్ని మూసివేశామని, అత్యవసర సేవలు మాత్రమే పనిచేస్తున్నట్లు ధామి వెల్లడించారు. ప్రభావిత ప్రాంతంలో దెబ్బతిన్న కమ్యూనికేషన్ మార్గాల్ని పునరుద్ధరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. నిరాశ్రయులైన వారు బస చేయడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని సూచించారు. పడకలు, దుప్పట్లు, బట్టలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, ఆహార ప్యాకెట్లను విమానం ద్వారా అందించాలన్నారు. దెహ్రాదూన్లోని ఉత్తరాఖండ్ ఎమర్జెన్సీ ఆపరేషన్స్ కేంద్రం నుంచి అధికారులు నిరంతరం స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతూ అవసరమైన సహాయం అందించేలా చూస్తున్నారు.
रेस्क्यू अभियान शुरू हो गया। क्लियर सर, अपडेट बताइए जरा, पता कर।
ఆకస్మిక వరదలపై స్పందించిన ప్రధాని నరేంద్ర మోదీ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. సహాయక చర్యల్లో ఎటువంటి లోపం లేకుండా చూడాలని సీఎం ధామికి ఫోన్లో సూచించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ధామితో మాట్లాడారు. 7 సహాయక బృందాల్ని పంపుతున్నట్లు తెలిపారు. ప్రజల ప్రాణాల్ని కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ధరాలీలో సంభవించిన విధ్వంసం కారణంగా అనేక మంది మరణించడం చాలా విచారకరమని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపిన రాహుల్ సహాయక చర్యల్ని వేగవంతం చేయాలని ఉత్తరాఖండ్ సర్కార్ను కోరారు.